ఎవ్వరూ శుద్ధపూసలు కాదు. ఎవరైనా అధికారం కోసమే పనిచేస్తారు. అధికారం ఉన్నవారి పక్కనే ఉండాలి అనుకుంటారు. వైసీపీ ఓడిన తర్వాత జగన్ కా పార్టీ నేతలు మరో ఛాన్స్ ఇచ్చారు. కానీ జగన్ పద్ధతి మారలేదు. అందుకే ఇప్పుడు వారంతా పార్టీ మారుతున్నారు. అలాంటి వారికి విలువలు, విశ్వసనీయత లేదని వైసీపీలో మిగిలి ఉన్న వారు రంకెలేస్తున్నారు. ఆ విలువలు, విశ్వసనీయత ఉంటే 2019లో ప్రజలు 151 సీట్లు భారీ మెజార్టీ ఇచ్చినా 5 ఎమ్మెల్యేలను జగన్ వైసీపీలో ఎందుకు చేర్చుకున్నారు? దమ్ముంటే ఈ ప్రశ్నకు వైసీపీ నేతలు సమాధానం చెప్పగలరా? 2014లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్ష వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. జనసేన, టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వైసీపీలో చేరారు. 2024లో కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా ప్రతిపక్షం నుంచి వలసలు కామన్గా మారాయి. ప్రస్తుతానికి కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు కండువాలు మార్చుకున్నారు. ఎమ్మెల్సీలు, ఎంపీలు పార్టీకి పదవులకి రాజీనామా చేసి ఫిరాయించేందుకు రెడీగా ఉన్నారు. ఇంతలోనే నీతి నిజాయితీ అనేవి వైసీపీకి గుర్తొచ్చాయి. వైసీపీలో మిగిలిన నేతలు పార్టీ మారుతున్న వారి గురించి విమర్శలు చేస్తున్నారు. పార్టీ మారితే పుట్టగతులుండవు అంటున్నారు. కాలం ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండదు అని వారిస్తున్నారు. ఈ నీతి సూత్రాలు బాగానే ఉన్నాయి. కానీ 2019లో వైసీపీ 151 సీట్ల భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చాక కూడా టీడీపీ ఎమ్మెల్యేలు జనసేనకు ఉన్న ఒకే ఒక్క ఎమ్మెల్యేని వైసీపీలో చేర్చుకోవటం ఎందుకు? అప్పుడెందుకు వైసీపీ కకృతి పడింది? ఆ ప్రశ్నకు నేతలు ఎవ్వరైనా సమాధానం చెప్పగలరా? పైగా అతి తెలివితో ఆ చేరికలను జగన్ ప్రోత్సహించారు. ఎమ్మెల్యే పదవులకి వారు రాజీనామా చేయలేదు కాబట్టి వారికి మాత్రం కండువా కప్పేవారు కాదు. పక్కనున్న వారి కుటుంబ సభ్యులకు కండువాలు కప్పి వైసీపీలోకి ఆహ్వానించేవారు. అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేశారు జగన్. తీరా 2024 సార్వత్రిక ఎన్నికలకి కాస్త ముందుగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీకి అనుకూలంగా ఓటు వేసేసరికి మళ్లీ విలువలు, విశ్వసనీయత గుర్తొచ్చాయి. అప్పటికప్పుడు ఆ నలుగురిపై అనర్హత వేటు వేయాలి అంటూ రాద్ధాంతం చేశారు. 11 సీట్ల ఘోర పరాభవం తర్వాత కూడా వైసీపీ ఇంకా డ్రామాలు మానలేదు. తాము చేస్తే ఒప్పు, ఎదుటి వాళ్ళు చేస్తే తప్పు అన్నట్లుగా ఉంది వారి ప్రవర్తన. ప్రస్తుతం ఇద్దరు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. ఆ రాజీనామా చేసిన వారి స్థానంలో అవే సామాజిక వర్గాల నుంచి నాయకుల్ని ఎంపిక చేయాలి అని మాజీ మంత్రి పేర్ని నాని డిమాండ్ చేస్తున్నారు. అసలు చంద్రబాబుకి రాజకీయం ఎలా చేయాలో చెప్పటానికి పేర్ని నాని ఎవరు? సొంత కొడుకుని కూడా గెలిపించుకోలేని పేర్ని నాని ఇప్పుడు పక్క పార్టీలకు సుద్దులు చెప్పటం ఏంటి? జగన్కి జనం చాలు, జంపింగ్ జలానీలు వద్దంటున్నారు నాని. మరి 2019లో ఆ జంపింగ్ జిలానీలను ఎందుకు పార్టీలోకి ఆహ్వానించారో ఆయనకే తెలియాలి.
మాది నికార్సైన పార్టీ, నీతి నిజాయితీతో ఉన్న పార్టీ అని చెప్పుకునే వైసీపీ నేతలు అప్పట్లో వలసలని ప్రోత్సహించారు. ఇప్పుడు తాము తీసుకున్న గోతులో తామే పడుతున్నారు. సరిగ్గా తెలంగాణలో కూడా ఇదే జరిగింది. 2014లో, 2018లో వరుసగా అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రతిపక్షమే లేకుండా చేయాలి అని కలలు కన్నది. ప్రత్యేకించి టీడీపీకి తెలంగాణ అసెంబ్లీలో ఉనికే లేకుండా చేయగలిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ని టార్గెట్ చేసింది. వరుసపెట్టి ఎమ్మెల్యేలందరినీ ఒకేసారి తీసుకుని ఏకంగా కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీనే బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. తీరా 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ నుంచి వలసలు మొదలయ్యాయి. దీంతో లబోదిబోం అంటున్నారు. తమ పార్టీ నేతల్ని ప్రలోభపెట్టి తీసుకుంటున్నారని విమర్శిస్తున్నారు కేటీఆర్. కాంగ్రెస్ వలసలని ప్రోత్సహిస్తోందని, అది రాజ్యాంగానికి విరుద్ధమని, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నారు. ఇప్పుడు ఎవ్వరూ ఆ వ్యవహారాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. ఇటు ఏపీలో కూడా ఇదే పరిస్థితి ఉంది. తాము గెలిచినప్పుడు వలసలను ప్రోత్సహించిన జగన్ ఇప్పుడు తమ పార్టీ నేతలు చేజారుతుండేసరికి పెడబొబ్బలు పెడుతున్నారు. అంబటి, పేర్ని నానిని ఉసిగొల్పి వారిపై విమర్శలు చేయిస్తున్నారు. పోయినోళ్ళందరూ చెడ్డోళ్ళు అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాన్ని జనం ఎంతవరకు నమ్ముతారో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.